Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలంలో ఊట్ల గ్రామంలోని మల్లన్న జాతరలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు నీలం మధు ముదిరాజ్.
ఐదో గ్యారంటీ కూడా ఈ నెల 11 తారీఖు కూడా ప్రతి ఒక్క గరీబోలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారికి, మన మంత్రివర్యులు దామోదర్ గారికి, అందరి మీద కూడా మల్లన్న స్వామి దీవెనలు ఉండాలి. ఇప్పుడు రానున్న పార్లమెంట్ ఎలక్షన్లు కూడా ఈ మెదక్ గడ్డలో ఎవరికి వచ్చినా కానీ ఆ పార్లమెంట్ సీటు కాంగ్రెస్ సీటు చేయాలి. మనం అందరం కూడా పార్లమెంట్ కూడా ఘన విజయం సాధించాలి. దాని తర్వాత కూడా ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలం కూడా స్లీప్గా జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అన్ని కూడా మన కాంగ్రెస్ కార్యకర్తలు ఖచ్చితంగా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ దేవుడు బలం కూడా మనందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.